ఈరోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఒక పిలిపిస్తున్నాం, మా పోరాటం మీకోసం, మా యుద్ధం మీకోసం, భావితరాల కోసం, పుట్టబోయే పిల్లల కోసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే రాబోయే ఎన్నికలు చాలా కీలకం రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈ రెండు పార్టీల కలయిక చాలా హిస్టారికల్ గా అవసరం కూడా. అందుకే 5 కోట్ల ప్రజల కోసం, భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం. ఈరోజు మా కమిట్మెంట్ మీరు చూశారు, ఇప్పటికే అనేక సందర్భాల్లో నిరూపించుకున్నాం. ఈరోజు మనం చూస్తే సూపర్ 6 కింద 6 ప్రోగ్రాంలు ఇచ్చాం. ఈరోజు bc declaration ముందుకు వచ్చాం. భవిష్యత్తులో అన్ని వర్గాల్ని ఆదుకోవడానికి, అన్ని కులాల్ని, అన్ని ప్రాంతాల్లో అన్ని వర్గాల్ని ఆదుకుంటూ వారికి సముచితమైన గౌరవం, సముచితమైన అభివృద్ధి చేయడం కోసం ముందుకు పోయే విధంగా ప్రణాళిక తీసుకొస్తాం. 5 సంవత్సరాలు చిత్తశుద్ధితో అమలు చేసి ఏదైతే నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్లీ ఘాట్లో పెట్టడానికి మా ప్రయత్నాలు మేము చేస్తాం. దీనికి పూర్తిగా సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ, మరొకసారి మీ అందరికి కూడా రాష్ట్రంలో ఉండే బీసీలకందరికీ Jayaho BC నినాదంతో అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం జనసేన పార్టీలు వర్ధిల్లాలి, తెలుగుదేశం జనసేన వర్ధిల్లాలి.